వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ నవీన్ ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ మరియు ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయిలక్ష్మి డాయన్ గారు ఉన్నారు హాయ్ మ్యామ్ నమస్తే అండి నమస్తే అండి మ్యామ్ కొన్ని రకాల ఫుడ్స్ని మనం అవాయిడ్ చేస్తేనే మంచిది లేదు అట్లాంటి ఫుడ్ తీసుకున్నాము అని అంటే క్యాన్సర్ వచ్చే విధంగా ఉంటుంది అదేవిధంగా మన కిచెన్లో కూడా మనకు తెలియకుండానే కొన్ని వస్తువుల వల్ల కొన్ని పదార్థాల వల్ల కూడా మనకు క్యాన్సర్ వస్తుందని విన్నాను సో ఎలాంటి వాటిని మనం అవాయిడ్ చేయాలండి మన స్పైసెస్ హెవీ స్పైసెస్ వాడకూడదు అండ్ బజార్లో దొరికే మసాలాస్లో చాలా వాటిల్లో అడల్టరేషన్ ఉంటుంది కలరింగ్ ఏజెంట్స్ ఉంటున్నాయి కల్తీలు ఉంటున్నాయి సో చీప్గా అమ్మేయటానికి లాభాలు చేసుకోవడానికి కొన్ని కెమికల్స్ యాడ్ చేస్తున్నారు కారంలో కలర్ వేయటము పసుపులో కలర్ వేయటము ఇలాంటివి అండ్ అవి అవాయిడ్ చేయమంటున్నాము అండ్ రీ థింగ్స్ ఏదన్నా బర్న్ట్ అంటే బాగా మాడిపోయేలాగా మాడిపోయింది ఆర్ కాల్చినవి ఎస్పెషలీ బాబెక్యూ మీట్స్ అవి మంచివి కావు వాటిల్లో వచ్చే కెమికల్స్ కూడా కార్సినోజెన్స్ అంటున్నాము ఓకే మాడిపోయిన దాంట్లో కార్సినోజెన్స్ ఉంటాయండి ఉంటాయండి ఇప్పుడు బాబెక్యూ అంటే మనము సీకుల పైన మటన్ని అవి కాలుస్తారు కదా వాటిలో ఎక్కువ రిస్క్ ఆఫ్ క్యాన్సర్ ఉంటుంది ఓకే ఓకే మనం బయట చూస్తే ఈ ఆయిల్స్ లో మాడిపోయిన ఆయిల్స్ లోనే మళ్ళీ చిప్స్ వేయించడం కావచ్చు ఇట్లా చూస్తూ ఉంటాం మనము కూడా ఈ క్యాన్సర్ వచ్చే విధంగా ఉంటుందా ఎస్ అండి ఆయిల్ బాయిలింగ్ పాయింట్ కి రీచ్ అయినప్పుడు మరుగుతున్నప్పుడు దాంట్లో నుంచి కార్సినోజెన్స్ రిలీజ్ అవుతాయి ఓకే సో ఆయిల్ వాడినప్పుడు ఏది కూడా అంత ఎక్కువగా ఆయిల్ హీట్ అవసరం పడకూడదు సో మనం ఏదైనా డీప్ ఫ్రై చేయాలి అంటే ఆయిల్ ఆ లెవెల్కి వెళ్ళాలి కదా సో వెళ్ళినప్పుడు ఆ ఆయిల్లో నుంచి వచ్చే కెమికల్ కెన్ కాస్ క్యాన్సర్స్ సో మనం ఎంత డీప్ ఫ్రైడ్ ఫుడ్ తింటే అంత రిస్క్ పడుతున్నాము క్యాన్సర్కి అండ్ యూజువలీ ఒకసారి అలా బాయిల్ అయిన ఆయిల్ మరిగిపోయిన ఆయిల్ని మళ్ళీ ఇంకొకసారి మరిగిస్తే రిస్క్ ఇంకా ఎక్కువ అవుతుంది బికాస్ ఆల్రెడీ దాంట్లో కెమికల్స్ ఊరి ఉన్నాయి మళ్ళీ మనం ఆ కెమికల్స్ని తీస్తున్నాము సో ఇప్పుడు ఎవరైనా కూడా బయట ఏదన్నా తింటున్నప్పుడు ఆయిల్లో మరిగినవే యూజల్లీ ప్రిఫర్ చేస్తారు అవుట్సైడ్ ఫుడ్ అని బజ్జీస్ అని వడాస్ అని వాట్ ఎవర్ యువర్ ఈటింగ్ అది ఎన్నిసార్లు వాళ్ళలా హీట్ చేసి దాన్ని డిస్పోజ్ చేస్తారు అవును సో మనం ఎనీ డీప్ ఫ్రైడ్ ఫ్రూట్స్ స్వీట్స్ కూడా అవ్వచ్చండి గులాబ్ జామున్ జలేబీ అవన్నీ ఫ్రై అయ్యాయి కదా బయటకు వచ్చేవి సో అలాంటివి తింటున్నప్పుడు మనకు ఒక ఐడియా ఉండాలి వన్ అది హై క్యాలరీ ఫుడ్ టూ అది మరిగించిన ఆయిల్ ఆ మరుగుదల ప్రాసెస్లో క్యాన్సర్ కాస్ చేసే కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది సో మీరు రోజు అలాగే తింటున్నారు అనుకోండి వారానికి నాలుగు సార్లు అలాగే తింటున్నారు అండ్ బయట వాళ్ళు డెఫినెట్లీ ఒకసారి మరిగించే ఆయిల్ని పారిపోయారు కదా బికాస్ ఆప్చువల్ మనం ఇంట్లోనే పారిపోయాలంటే మనసు ఒప్పదు అమ్మో ఇంత ఆయిల్ పారిపోయటం ఏంటి అని సో ఈ ఆయిల్లో మరిగించిన ఆయిల్లో వండినది ఏది కూడా లిమిటెడ్ క్వాంటిటీ లిమిటెడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ తినాలి వీలైతే అవాయిడ్ చేయాలి అండ్ మనం కొనే ఆయిల్స్లో ఈ మధ్య సన్ఫ్లవర్ ఆయిల్ మూలంగా పేగుల క్యాన్సర్ రావచ్చు అని రీసెంట్గా ఒక స్టడీ చదివాను అంతకుముందు కూడా సన్ఫ్లవర్ ఆయిల్ గ్రేప్ సీడ్ ఆయిల్ కార్న్ ఆయిల్ కెనోలా మన ఇండియాలో కామన్గా వాడే వంట నూనెలు ఇవే వీటి మూలంగా కూడా ఇవి బాయిలింగ్ పాయింట్ రీచ్ అయినప్పుడు దాన్ని ఆ ఆయిల్ మూలంగా క్యాన్సర్ రావచ్చు అని ఎప్పటి నుంచో అంటున్నారు ద బెస్ట్ ఆయిల్ ఫర్ కుకింగ్ ఈస్ ఆలివ్ ఆయిల్ ఆలివ్ ఆయిల్ బికాస్ అది బాయిలింగ్ పాయింట్ రీచ్ అయినప్పుడు ఈ కెమికల్స్ని రిలీజ్ చేయదు బట్ ఆలివ్ ఆయిల్ ఈస్ కంపారిటివ్లీ చాలా ఎక్స్పెన్సివ్ వీటికన్నా మూడు రెట్లు ఉంటుంది సో ఆ వండుకొని తినేటప్పుడు ఆలివ్ ఆయిల్ని వాడి లిమిటెడ్గా మూడు రెట్లు ఎక్కువ ఉంది కాబట్టి మూడు రెట్లు తక్కువ తినండి బట్ యూస్ ద కరెక్ట్ ఆయిల్ పీనట్ ఆయిల్ ఇస్ మెంట్ టు బి గుడ్ అండి బికాస్ పీనట్ ఆయిల్కి కూడా సేమ్ ప్రాబ్లం ఉంది అది కూడా బాయిలింగ్ పాయింట్ రీచ్ అయినప్పుడు పల్లి నూనె దాంట్లో నుంచి కూడా క్యాన్సర్ కాసింగ్ కెమికల్స్ వస్తాయి బట్ పల్లీ నూనెలో విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి ఒక రకంగా కంపారెటివ్గా సన్ఫ్లవర్ ఆయిల్తో కంపేర్ చేస్తే మంచిది అంటున్నారు సో ఇవన్నీ ఉన్నా కూడా మనకి ఏ ఆయిల్ అయినా అది మరిగించేసరికి దాంట్లో చెడు యా ఒకసారి మరిగించిన చెడు బయటకు వస్తుంది ఎక్కువ సార్లు మరిగిస్తే ఇంకెక్కువ సార్లు బయటకు వస్తుంది సో బేసికలీ డీప్ ఫ్రైడ్ ఫుడ్ అవాయిడ్ చేసింది బెటర్ మ్యామ్ మనం ఇండ్లలో కిచెన్ లో ఎక్కువ చూస్తే అల్యూమినియం పాత్రలు ఎక్కువ వాడదాం ఉంటారు సో వాటిలో కూడా ఫుడ్ ఎక్కువ చేసుకొని మాడు అయింది అని అంటే దాని నుంచి గోకి మరీ టేస్ట్ కోసం తింటా ఉంటారు కొద్దిమంది సో అల్యూమినియం పాత్రలో ఫుడ్ చేసుకొని తినొచ్చా లేదండి ఏమైనా క్యాన్సర్ వచ్చే విధంగా ఉంటుందా అండి అల్యూమినియంకి క్యాన్సర్తో లింక్ నాకు తెలిసి అయితే లేదు బట్ ఈ మాడిన ఫుడ్లో మాడిన ఫుడ్ ఎప్పుడు కొంచెం టేస్టీగా ఉంటుంది ఎందుకంటే ఇంకా ఎక్కువ ఫ్రై అయి ఉంటుంది కదా అది సో క్రిస్పీగా ఉంటుంది సో అందరికీ నచ్చుతుంది ఆ మాడు బెట్ బట్ ఆ మాడిన దాంట్లో క్యాన్సర్ కాస్ చేసే కెమికల్స్ ఎక్కువ ఉంటాయి ఇంకా ఎట్లాంటి ఫుడ్ అయితే మంచిదండి మరి మన లైఫ్ ఉండాలంటే ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి మీ స్టమక్కి ఏది ఈజీ టు డైజెస్ట్ ఎందులో తక్కువ కెమికల్స్ ఉన్నాయి తక్కువ ఫర్టిలైజర్ ఉంది తక్కువ ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి తక్కువ కలరింగ్ ఏజెంట్ ఉంది అండ్ ఏది అంత ఫ్రెష్గా ఉంది కలరింగ్ అయితే అసలు వాడకూడదు కలరింగ్ ఇస్ వెరీ చీప్ అండ్ అది చీప్ కెమికల్ మన పొట్టలో అంత చీప్ కెమికల్ వేస్తే పొట్ట సహించుకోలేదు పొట్టలో అల్సర్స్ వస్తాయి అల్సర్స్ క్యాన్సర్స్ కింద రీసెంట్గా ఒక స్టేట్లో కూడా మ్యామ్ ఈ పీచ్ మీట్ అని బ్యాన్ చేశారు ఐ థింక్ సబ్జెక్ట్ కరెక్ట్ కేరళ తమిళనాడు సో అట్లాంటి పీచ్ మీట్ అంటే కలర్ ఏజెంట్స్ యాడ్ చేశారు కాబట్టి అందులో కూడా కాన్స్ ఉంటాయండి ఇప్పుడు అన్ని మనకి ఐదు రూపాయలకి ఒక కలరింగ్ బాటిల్ అమ్ముతుంది అవును ఐదు రూపాయలకి మీకు అంత కలర్ వచ్చే ఆర్గన్ ఆ కెమికల్ ఎక్కడి నుంచి వచ్చింది ఎంత చీప్ గా వచ్చింది అండ్ దాని క్వాలిటీ ఏంటి అలాంటిది మనం ఎలా తింటాము సో పిల్లలకి బాగుంటుందని మిఠాయిలో రంగేశారు అది ఎప్పుడో యాభై ఏళ్ళ క్రితం బ్యాన్ చేయాల్సింది అని ఆ పింక్ కలర్ తిని అసలు మన బాడీ ఎలా తట్టుకుంటుంది లోపల చాలా ఇష్టంగా ఉంటారు పిల్లలు అంటే అలవాటు చేసాము సో కలరింగ్ ఏజెంట్ ఆఫ్ ఎనీ టైప్ న్యాచురల్ కలర్ తప్ప ఎనీథింగ్ ఎల్స్ ఇస్ టోటలీ రాంగ్ అంత స్ట్రాంగ్ కెమికల్ మన బాడీ తట్టుకోలేదు తట్టుకోలేకే మనకి ఏదో ఒక రోగం ఇస్తుంది మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బిర్యానీ టేస్ట్ ఉండడం కోసము టేస్టింగ్ సాల్ట్స్ వాడుతూ ఉంటారు కదా మ్యామ్ అది కూడా డైంజర్ ఏనా అండి అవి కూడా కెమికల్స్ అండి ఎనీథింగ్ ఆర్టిఫిషియల్ మనం అసలు ఎందుకు ఆర్టిఫిషియల్ ఫుడ్ తింటున్నాము అంత అవసరమా న్యాచురల్ ఉన్నప్పుడు అవన్నీ వదిలేసి ఫ్యాక్టరీలో తయారు చేసిన కెమికల్ ఆ బాసనకి ఫ్లేవర్కి వేసుకుని తినటం ఏంటండి ఇట్స్ టోటలీ రాంగ్ హ్యాపీగా హెల్తీగా ఇంట్లో చేసుకొని మంచి ఫుడ్ తింటే బాగుంటుంది లేదంటే ఇట్లాంటి ప్యాక్డ్ ఫుడ్ కావచ్చు మాడిపోయిన ఎక్కువ తిన్నా కూడా మనకి ఇట్లాంటి క్యాన్సర్ వచ్చే అవకాశం అయితే ఉంది అండ్ మన తాతలు వాళ్ళు ఎలా తిన్నారో వండుకునే వాళ్ళు పెంచుకునే వాళ్ళు కోసుకునే వాళ్ళు తినేవాళ్ళు వాళ్ళు మార్కెట్కి వెళ్ళి ఇలాంటివన్నీ ప్రాసెస్డ్ ఫుడ్ తినేవాళ్ళు కాదు అందుకే వాళ్ళు ఎక్కువ రోజులు బతికారు వాళ్ళు అప్పుడు క్యాన్సర్స్ ఎప్పుడో ఎవరికో ఒకరికి వచ్చేది ఇప్పుడు ప్రతి ముగ్గురులో ఒకరికి వస్తుంది మళ్ళీ మనం రివర్స్ అయ్యి మళ్ళీ నార్మల్ అవ్వాలి మన ప్రతి ఫ్యామిలీలో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండకూడదు అంటే మన ఫుడ్ హ్యాబిట్స్ స్లీపింగ్ హ్యాబిట్స్ మన థాట్ ప్రాసెస్ మారాలి స్లీపింగ్ని బట్టి కూడా ఉంటుందా మ్యామ్ స్లీప్లో బాడీ రిపేర్ అవుతుందండి పొద్దున్న లేచిన కాడ నుంచి పడుకునే వరకు మనం చేసిన ప్రతి పని మూలంగా ఏదో ఒక బాడీలో చెడు జరుగుతూనే ఉంటుంది స్ట్రెస్ మూలంగా తిండి మూలంగా మన పని మూలంగా వాటెవర్ అది ఎప్పుడు రిపేర్ అవ్వాలి సో పగలు జరిగిన డ్యామేజ్ రాత్రి పడుకున్నప్పుడు రిపేర్ అవుతుంది మరి ఇన్సోనియా ప్రాబ్లెమ్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది మళ్ళీ ఇన్సోమియా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అసలు పడుకోకుండా బోల్డన్ని గంటలు పనిచేస్తూ లేదా టీవీ చూస్తూ గడిపే వాళ్ళకి ఇబ్బంది థ్యాంక్ యూ మ్యామ్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ